వైసీపీ సీనియర్ నేత, మాజీ బూతుల మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఆయన పాస్పోర్ట్ తీసుకోలేదు, కానీ హైదరాబాద్ అడ్రస్తో పాస్పోర్ట్ ఉందని తెలుస్తోంది. అది కూడా మెడికల్ పాస్పోర్ట్ తీసుకొని అమెరికాకు వెళ్ళి వైద్యం చేయించుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడట. అసలు కొడాలి నానికి గుండెపోటు వచ్చిందా లేదా అని అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ ఇంత డెవలప్ అయ్యి గుండె తీసి గుండె తగిలించే స్థాయికి హాస్పిటల్స్ అన్ని డెవలప్ అయ్యి ఆఫ్రికా దేశాల నుంచే కాదు సౌదీ అరేబియా దేశాల నుంచి కూడా అపోలో హాస్పిటల్కి వెళ్ళి, కాంటినెంటల్ హాస్పిటల్కి వెళ్ళి, ఆ నాగేశ్వర రెడ్డి హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటా ఉంటే కొడాలి నాని బాంబేకి వెళ్ళాడంట ప్రత్యేక విమానంలో. ఇంకా అక్కడ ట్రీట్మెంట్ అయిపోయింది, హైదరాబాద్ వచ్చాడు. ఎవరినీ కలవట్లేదంట, ఎవరినీ కలవట్ల. అంటే ఆయన పరిస్థితి ఎలా ఉంది అనేది పోలీసు అధికారులకు తెలిస్తే వెంటనే అరెస్ట్ చేసి వేసుకొస్తారనే భయం ఉంది. అమెరికాకు పారిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడనే విషయం రూఢి అవుతా ఉంది. దీంతో ఆంధ్ర పోలీసులు వెంటనే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కొడాలి నాని మీద అనేక కేసులు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ మీద అసభ్యంగా మాట్లాడిన కేసులతో పాటు వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించిన కేసులు, అక్రమంగా వందల కోట్ల విలువైన మట్టి తవ్వకాలు జరిపిన కేసులు, గుడివాడలో శరత్ థియేటర్ని యజమానిని బెదిరించి మరీ స్వాధీనం చేసుకున్న కేసులు, ఇక హడ్కో గృహాల నిర్మాణాలని పూర్తి చేసి దానికి మట్టి పేరుతో దోచుకున్న కేసులు, ఈ కేసులతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా అనేకం ఫైల్ అయినాయి. విశాఖపట్నంలో కూడా ఒక లా స్టూడెంట్ తాజాగా ఒక కేసు ఫైల్ చేశారు. ఈ విధంగా కొడాలి నాని 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రెచ్చిపోయి చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ పప్పుగాడు అంటూ తిట్టడం, పవన్ కళ్యాణ్ 3 చేసుకున్నాడు ఇంకో 3 చేసుకోమని ఆయనకి ఎందుకు రాజకీయాలని తిట్టడం, ఈ విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడి అధికారం కోల్పోగానే హైదరాబాద్ పారిపోయి బెంగళూరులో మకామేసి ఆస్తులన్నీ విదేశాలకు తరలించే ప్రయత్నంలో ఉండగానే పోలీసులు అరెస్ట్ చేయాలని చూడగానే గుండెపోటు వచ్చింది. ఆ గుండెపోటు కూడా మామూలు గుండెపోటు కాదు, హైదరాబాదులో డాక్టర్లంతా కలిసి నయం చేయలేనంత గుండెపోటు వచ్చింది. ఆయన బాంబే వెళ్ళాడు, 2 నెలలు ఉన్నాడు. మరి గుండెపోటు తగ్గిందని హైదరాబాద్ వచ్చాడు. ఇంకా మరి బాంబే వెళ్తే నువ్వు ఏం వైద్యం చేయించుకున్నావు, మళ్ళీ ఇప్పుడు అమెరికా వెళ్తా అంట.
అమెరికా వెళ్తావా, సింగపూర్ వెళ్తావా, మరలా వచ్చేది ఉందా లేదా అనే విషయం కూడా అనుమానంగా ఉంది. ఇప్పటికే వల్లభనేని వంశీ మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ kodali nani, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పదు అనే ప్రచారం జరుగుతున్న సమయంలో కొడాలి నాని మెడికల్ వీసా తీసుకుని అమెరికాకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ తెలంగాణలో ఎలాగైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ ప్రభాకర్ జంప్ అయిపోయి 2 సంవత్సరాల నుంచి రాకుండా పోయాడు, లేదంటే కింగ్ ఫిషర్ రోడ్ విజయమాల్య ఎలాగైతే 12 సంవత్సరాల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. డబ్బుంటే విదేశాల నుంచి వారిని తీసుకురావడం సాధ్యం కాదు. అమెరికాలో గోల్డెన్ వీసా పథకాన్ని కూడా ట్రంప్ ప్రవేశపెట్టాడు. ఒక 43 కోట్లు ఖర్చు చేసుకుంటే అమెరికా పౌరులు అయిపోవచ్చు, వాళ్ళు ప్రత్యేక అధికారాలు కూడా అనుభవించవచ్చు. 43 కోట్లు మాజీ బూతుల మంత్రి పెద్ద లెక్కేం కాదు. అక్కడ శాశ్వతంగా వీసా తీసుకొని అమెరికాకు వెళ్ళిపోవాలనే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అసలు హైదరాబాద్లో ఉన్నాడా, ఈ పాటికి అమెరికా జంప్ అయిపోయాడా అనే అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి. పోలీసులు మరి ఇప్పటికైనా మేలుకొని లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కొంతవరకు మేలు అయితే ఉన్నాడా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. రాబోయే కొద్ది గంటల్లో కీలక వ్యక్తుల అరెస్ట్ ఉంది. ఆ అరెస్ట్ తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.